నా సోదరులందరూ కూడా సార్ నా పేరు మధులత కాశీపాక మధులత నేను ఒక గవర్నమెంట్ టీచర్ ని సార్ రెండు వేల రెండు డిఎస్సి లో ఎన్నికై ఇప్పటికి ఇరవై మూడు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకున్నాను సార్ నా భర్త కూడా గవర్నమెంట్ టీచర్ సార్ మాధనం అదనం రాములు ప్రస్తుతమైన ఆర్మూర్ స్కూల్ లో పనిచేస్తున్నారు నేను కూడా ఆర్మూర్ లోకల్ స్కూల్ అని పనిచేస్తున్నా సార్ అయితే మా వివాహం జరిగి ఇప్పటికి ఇరవై అయింది సార్ మాది ప్రేమ వివాహం సార్ ఇద్దరు క్యాస్ట్లు వేరైనప్పటికి పెద్దలు నొప్పిచ్చి పెళ్లి చేసుకోవడం జరిగింది మాకు ఇప్పుడు పంతొమ్మిది సంవత్సరాల అమ్మాయి పద్నాలుగు సంవత్సరాల బాబు సార్ పాప డిగ్రీ సెకండ్ ఇయర్ బాబు ఎయిత్ క్లాస్ గుడివాడలో చదువుతున్నాడు సార్ అయితే మా మధ్య ఇష్యూ ఏంటంటే రెండు వేల పన్నెండులో మా భర్త సికింద్రాపూర్ జడ్డిపి సికింద్రాపూర్ పాఠశాలకు వెళ్ళడం జరిగింది ఈ క్రమంలోనే చాట్ల సంధ్య అనేటువంటి అమ్మాయితోని క్లోజ్ గా ఉంటూ మూ కావడం జరిగింది గత ఐదు సంవత్సరాలుగా నన్ను వేధిస్తున్నాడు ఏమని అంటే అమ్మాయి నేను పెళ్లి చేసుకుంటా అని శారీరకంగా మానసికంగా వేధించడం జరుగుతుంది సార్ మా పెద్దలను కూర్చోబెట్టి పంచాయతీ చెప్పినప్పటికీ ఇక వినలేడు సార్ అయితే నా మీద చాలా రకాలుగా శారీరకంగా మానసికంగా ఇచ్చడం జరిగింది సార్ కొట్టడం కూడా జరిగింది సార్ చాలా రకాల దెబ్బలు కూడా ఉన్నాయి సార్ నా దగ్గర మర్చిపోయి మీకు ఇది చూస్తున్నాను సార్ అయితే ఈ క్రమంలోనే నేను నవంబర్ ఫిఫ్త్ రోజున మా నార్మల్ పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ నమోదు చేయించడం జరిగింది సార్ ఎఫ్ఐఆర్ కాపీ సార్ ఇది అయితే ఈ అయినప్పటికీ నా భర్త విషయంలో ఏ విధమైన మార్పు రాలేదు ఇంట్లో నెల రోజులు నుంచి వెళ్ళిపోవడం జరిగింది మొన్న ఆదివారం రోజున ఆ అమ్మాయితోని పారిపోవడం జరిగింది సార్ పారిపోతే ఆ తల్లిదండ్రులు ఆమె మీద మిస్సింగ్ కేసు పెట్టడం జరిగింది ఈ రోజు అన్ని పేపర్లలో కూడా రావడం జరిగింది అయితే నాకు నా భర్త నుంచి ప్రాణహాని ఉంది సార్ ఇంటికి వచ్చి ఉంటాడు మెసేజ్లు పంపుతా ఉంటాడు నాకు న్యాయం కావాలా సార్ ఒక భార్య బతికి ఉండగా ఇంకొక ఆమెతో నీ విధంగా వెళ్తాడు సార్ అది హిందూ వివాహ వ్యవస్థకే వ్యతిరేకం ఈ విషయంలో నాకు న్యాయం కావాలి సార్ ప్రజా సంఘాల మద్దతు కావాలా దళిత సంఘాల మద్దతు కావాలా సార్ మహిళా మండలి సంఘాల అందరి మద్దతు కావాలా సార్ నేను కోరుకుంటున్నాను సార్ ఇంకా చెప్పాలంటే శారీరక బాగా మానసికంగా బాగా టార్చర్ పెట్టేసరికంటే నాకు చెప్పుకోలేకపోతున్నా సార్ నేను ఒక ఉపాధ్యాయుల నుండి ఒక గవర్నమెంట్ ఉపాధ్యాయులకి రక్షణ లేకపోతే సాధారణ మానవులకు ఏ విధమైన రక్షణ ఉంటుంది సార్ చాలా చాలా సఫర్ వేసింది సార్ మానసికంగా పెట్టేసరికి అంటే టార్చర్ కి నేను తట్టుకోలేకపోతున్నా సార్ పిల్లలను నేను ఎప్పుడు ఎట్లా పెంచుకోవాలని ఆయన మాన ఆయన వెళ్ళిపోయాడు ఆయన విధంగా ఆయన మీద ఏ విధమైనటువంటి చర్య తీసుకోవడం లేదు మా పెద్దవాళ్ళు మా అత్త వాళ్ళు అంతా నాకు కూడా సపోర్ట్ చేసి ఆయన తిట్టినప్పటికీ ఆయనలో ఏ విధమైనటువంటి మార్పు రాలేదు సార్ నా అత్తగారు నాకు చాలా సపోర్ట్ ఉంది సార్ నా బావలు నా తోటి కోడలు అందరు కానీ ఇతని ఇతను మాత్రం నన్ను వాళ్ళకి ఎందుకు చెప్పిన అనేసి వాళ్ళని కూడా తిట్టడం వాళ్ళని కూడా చేరే తిట్టడం చేయడం కొట్టడం అనేటువంటి జరుగుతుంది సార్ ముఖ్యంగా మా పిల్లల విషయంలో నాకు చాలా బాధగా ఉంది సార్ పిల్లలు ఎదిగినారు వాళ్ళ ఫ్యూచర్ ఏంటిది ఆయన మా నాయన ఆయన వెళ్ళిపోయినాడు సుఖం చూసుకొని నా పరిస్థితి ఎట్లా సార్ నేను ఒక ఉపాధ్యాయాలని నాకే రక్షణ లేదు మామూలు సమాజంలో ఉన్నటువంటి వాళ్ళకి ఏ విధమైనటువంటి రక్షణ ఉంటుంది సార్ నాకు న్యాయం కావాలని నేను మీ అందరి తరఫున కోరుకుంటున్నా సార్ థ్యాంక్ యూ సార్ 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 అయితే గత నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీన నాకు తెలియకుండా నా భర్త ఇంటి నుంచి వెళ్ళి అన్ని సామాన్ తీసుకోవడం జరిగింది బంగారము డబ్బులు అంతేకాకుండా అన్ని రకాలైనటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా తీసుకొని పార్కోవడం జరిగింది సార్ ఈ విషయంలో నేను నిలదీయగా నాకు నీకు ప్రాణహాని ఉందిగా నేను వెళ్ళిపోయినా అన్నాడు సార్ అయితే నా బంగారం ఈయో అనేసరికంటే కూడా ఇయను నేను నాది సగం నీది సగం అనుకుంటా వాదించడం జరుగుతుంది సార్ ఇల్లు విషయంలో కూడా మొత్తం అన్ని ఆయన పేరు మీద ఉంది సార్ కట్టడం మాత్రం ఇద్దరం కడతాం సార్ హౌసింగ్ లో పర్సనల్ లోన్ కడతాం కానీ అన్ని నాకు తెలియకుండానే అన్ని ఆయన పేరు మీద ఎప్పుకున్నాడు సార్ అంతేకాకుండా ప్రతిసారి ఏ జరిగినా ఏ ట్రాన్సాక్షన్ జరిగినా డబ్బులు పెట్టడం నేను పేరు మాత్రం ఆయనది ఉంటది సార్ అయితే ఈ స్టూడెంట్ అనేటువంటి ఆమె ఇప్పుడు ఆమెను చదిపించిందంట సార్ డిగ్రీ వరకు అయిన చదిపించిందంట పీజీ వేయించిందంట అన్ని కోచింగ్లు కూడా ఇప్పించిందంట సార్ దానికి కృతజ్ఞతగా అర్థాన్ని చేసుకుంటా అనేసి నన్ను ఇద్దరు కలిసి టార్చర్ పెడతారు సార్ వాళ్ళ తల్లిదండ్రులు కూడా నన్ను మీరు టార్చర్ పెడుతుంది సార్ బూత్ మోడల్ పెట్టడం జరుగుతుంది సార్ నన్ను నీ భర్తను వదిలేసినా కాదు అందుకోసం నేను వెళ్ళిపోతున్నా అనేసి అంటే విడాకులుగా అనేది ఏ విధంగా అయితే సార్ అది మ్యారేజ్ వివాహ వ్యవస్థకి వ్యతిరేకం హిందూ వివాహ వ్యవస్థకే వ్యతిరేకం కాబట్టి నాకు ఈ విషయంలో న్యాయం జరగాలి సార్ అంతేకాకుండా ఆ తల్లిదండ్రులు కూడా కావాలని ప్లాన్ చేసి పంపించినట్టుగానే అర్థమవుతుంది సార్ ఐదు నిమిషాల ముందు ఫోన్ చేసి ఎక్కడ ఉండవు అని దాన్ని అడిగితే ఇంట్లోనే ఉన్నా అన్నాడు రెండు నిమిషాల పారిపోయాడని చెప్తున్నాడు సార్ నా భర్త వాళ్ళ తల్లిదండ్రులు అందరు కలిసి ఆమెను పంపించేసింది సార్ నా భర్త పాత్ర అయితే చాలా సార్ నన్ను అయితే మానసికంగా శారీరకంగా చాలా హింఛిస్తున్నాడు సార్ నాకు మాత్రం న్యాయం సార్ జరగాలి సార్ ఈ విషయంలో మీ అందరి తరఫున ఒక ఒక సోదరి మిమ్మల్ని కోరుకుంటున్నది అనేసి మీ సొంత సోదరికి ఏ విధంగా అన్యాయం జరిగితే చేస్తారు నాకు కూడా అదే విధంగా సహాయం చేయడానికి మీకు కళ్ళు దండం చెప్తున్నాను సార్ మీకు ధన్యవాదాలు సార్ నాకు ఈ విధంగా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్ అదే విధంగా నేను ప్రజా సంఘాల మద్దతు మహిళా సంఘాల మద్దతు కూడా నేను కోరుకుంటున్నాను సార్ థ్యాంక్ యూ ప్రధాన డిమాండ్ ఏంటంటే నా భర్త ఆమెను వదిలేసి నా దగ్గరికి రావాలి అంతేకాకుండా ఈ పిల్లల పిల్లల బాధ్యత పిల్లల చదువు అన్నిటి కూడా తననే తీసుకోవాలి ఆస్తి అన్ని కూడా తన పేరు మీద కాకుండా ఇద్దరు జాయింట్ పేరు మీద కూడా ఉండాలి ముఖ్యంగా ఆమెను వదిలేసి వస్తే ఇప్పటికైనా నా భర్తను నేను యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నాను ఈ విషయంలో నేను చాలా సార్లు చెప్పినప్పటికీ కూడా అతను ఒప్పుకోకపోగా నేనే వెళ్ళి ఆమె తీసుకురావాలనేసి నన్ను బాగా కొట్టడం జరిగింది స్టేషన్ లో నవంబర్ ఫిఫ్త్ రోజు చేసిన సార్ పోలీస్ వాళ్ళు నాకు ప్రతి విషయంలో సహకరించారు సార్ నేను వెళ్ళినటువంటి గంటలోపే నాకు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది ఈ విషయంలో ఆగు పోలీస్ వాళ్ళ యొక్క సహకారం నాకు చాలా ఉంది సార్ వాళ్ళు కూడా అతన్ని చాలా కౌన్సిలింగ్ చేసిండ్రు సార్ దాదాపుగా ఒక గంట రెండు గంటలు కౌన్సిలింగ్ చేసినప్పటికీ అతను వినలేదు సార్ మేము సంజాయిస్తాం మా పిల్లకని చెప్పినా కూడా లేదు లేదు అనేసి నా మీద అనేక రకాలైనటువంటి అభాండాల్ని సంసారానికి పనికిరా అనేసి ఏదో రకమైనటువంటి అభండాలు వేయడం జరిగింది సార్ అయితే చెప్పకపోయే సార్ వాళ్ళు కూడా ఇతను వినడం లేదనేసి ఎఫ్ఐఆర్ కాపీ నమోదు చేసి నాకు ఇవ్వడం జరిగింది సార్ నవంబర్ ఫిఫ్త్ రోజున ఇవ్వడం జరిగింది కొనసాగిస్తుంది సార్ ఇప్పుడు కాహాపూర్ ఒడోర కాలనీ సార్ ఇప్పుడు ఆయన సార్ స్కూల్లో కాకపోతే కానాపూర్ ఒడోర కాలనీకి కానపూర్ హై స్కూల్లో కానాపూర్ ప్రైమరీకి వెళ్ళిండు సార్ డిప్టేషన్ లో అవును సార్ నేను ఇక్కడ హిసిటివి ఫొటేజ్ లు కూడా ఉన్నాయి సార్ నా దగ్గర చంపేస్తా అనేసి అటువంటివి ఫొటేజ్ లు కూడా ఉన్నాయి సార్ ఆ భర్త నన్ను చూపించుకుంటా ఇది సిసిటీవీ ఇది సార్ ఇది సిసిటీవీ ఫొటేజ్ సార్ ఇది ఆ తీసిన సార్ వెన్నీ దెబ్బలు సార్ నన్ను కొట్టినటువంటి నన్ను ఎప్పుడు కూడా సపోర్ట్ చేసిండు సార్ ఇది మా అమ్మాయి సార్ ఈ అమ్మాయితో సార్ ఇక్కడే ఆర్మూర్ లో ఉంటున్నట్టు తెలిసింది సార్ నన్ను అని కూడా ఉంది సార్ dispatch You tell